తమ కాళ్ల మీద తాము నిలబడలేని 100% దివ్యాంగులను ప్రభుత్వం గుర్తించి పూర్తి స్థాయిలో పెన్షన్ మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ కోరారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో 100% మానసిక శారీరక వికలాంగత్వంతో బాధపడుతున్న దివ్యాంగులకు 15,000 వికలాంగ పెన్షన్ మంజూరు కోసం రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి వైద్యులతో, మెడికల్ బోర్డు అధికారులతో మాట్లాడానని ఆయన తెలిపారు. అందులో భాగంగా ఏలూరు మెడికల్ బోర్డు వారిచే వెరిఫికేషన్ నిమిత్తం తన సొంత ఖర్చుతో వారికి రవాణా, భోజన ఏర్పాట్లు చేయించడమే కాకుండా సదరు దివ్యాంగులను 4 అంబులెన్సుల్లో ఇక్కడ నుండి ఏలూరు తరలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ హయాంలో అర్హులైన ప్రతి పేదవారికి న్యాయం జరుగుతుందని ఆయన అన్నారు. తాము ఏలూరు పంపిన మానసిక దివ్యాంగులతో పాటుగా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరికీ పూర్తి స్థాయిలో న్యాయం జరిగేలా చూస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట జనసేన కూటమి నాయకులు, అభిమానులు ఉన్నారు.
పెన్షన్ 6,000 రూపాయలు మాత్రమే వస్తుందని ఆ తల్లిదండ్రులు వాపోయినప్పుడు దీనికి స్పెషల్గా మళ్ళీ వీళ్ళందరికీ కూడా 15,000 పెన్షన్ రావాలి. ఒక మనిషి సపోర్ట్ లేకుండా లెగలేని పరిస్థితిలో పిల్లలు ఉన్నారు. కాబట్టి దీనికి ఒక అమెండ్మెంట్ చేయవలసి ఉంటుంది చట్టంలో. దాని గురించి మన మంత్రి గారితో వాళ్ళతో మాట్లాడి ఎక్కడో విజయవాడలో ఉంటే ఏలూరులో సెంటర్ పెట్టించి వాళ్ళందరినీ మళ్ళీ సదరన్ సర్టిఫికేట్ కోసం పంపిస్తా ఉన్నాం. దానికి అన్ని ఏర్పాట్లు మన ప్రభుత్వం తరపు మనమే చేసి వీళ్ళందరికీ అంబులెన్స్లో పంపించి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని ఈ సర్టిఫికేట్ల ద్వారా మళ్ళీ 15,000 పెన్షన్ వచ్చే ప్రయత్నం తాడేపల్లి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా రాష్ట్రంలో చాలా మంది ఉండి ఉంటారు. మన కాన్స్టిట్యూన్సీలో 15 మంది దాకా వికలాంగులు, మానసికంగాను శారీరకంగాను వికలాంగులు ఉన్నారు. వాళ్ళందరికీ రావడానికి మరి మనం కూడా మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇవన్నీ అయిన తర్వాత 15,000 రూపాయల పెన్షన్ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తే ప్రభుత్వం తరపు నేను కూడా ప్రయత్నం చేసి తాడేపల్లిలో మొట్టమొదటి ఇప్పించే ఏర్పాటు చేయాలని భావిస్తా ఉన్నాను. అలాగే రాష్ట్రం అంతా కూడా మంచి జరగాలని నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.